ఒకరికి Anxiety అనేది చేతులు వణుకుతాయి. ఇంకొకరికి Anxiety అనేది కరెక్ట్‌గా ఆ పెళ్లి భోజనం చేసేటప్పటికి ఆకలి తగ్గిపోతది. ఇంకొకరికి Anxiety వాల్వో బస్ ఎక్కిన వెంటనే పాస్‌కొస్తదండి. ఇంకొకరికి Anxiety mic దగ్గరికి వచ్చేటప్పటికి గుండె అటువైపు నుంచి కుడివైపు నుంచి డౌట్ వస్తది. ఇంకొకరికి Anxiety కరెక్ట్‌గా భార్య 13, 14, 15 ఆ 3 రోజుల్లోనే సెక్స్‌లోకెళ్తే పిల్లలు పుడతారు అన్నారంటే ఎగ్జాక్ట్‌గా ఆ 3 రోజులు వీళ్ళకి అంగస్తంభన కాదు. అందుకే Anxiety it has 1000 faces అంటారు. ఒక Anxiety అంటే రూ. 1000 అంటే విష్ణు సహస్రనామం లాగా రూ. 1000లో అది బయటపడుతూ ఉంటుంది. కొంతమందికి జుట్టు ఊడిపోతుంది. కొంతమంది నోట్లో పుళ్ళొస్తాయి. కొంతమందికి నలుగురిలోకి వెళ్ళాలంటే భయమేస్తుంది. కొంతమందికి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తుంటారు. కొంతమందికి కారు, బైకు డ్రైవ్ చేయాలంటే భయమేస్తది. కొంతమంది Anxiety తోటి ఎక్కువ తాగేస్తారు. కొంతమంది Anxiety తోటి ఎక్కువ తాగుతారు, ఎక్కువ తింటారు, సిగరెట్ కూడా కాలుస్తారండి. సో, ఒక రూ. 1000లో ఏ రూపంలోనో బయటపడదు కాబట్టి Anxiety has 1000 faces అంటాం. సాధారణంగా అందరికీ తెలిసిందేంటి, గుండె దడ భయం వేస్తే Anxiety అనుకుంటారు. అందరికీ గుండె దడ భయం ఉండాలని లేదండి. సిట్యుయేషనల్ Anxiety ఉంటుంది, సోషల్ Anxiety ఉంటుంది, పానిక్ డిజార్డర్ ఉంటుంది, OCD ఉంటుంది, ఫుడ్ సంబంధించిన Anxiety ఉంటుంది, పెర్ఫార్మెన్స్ Anxiety ఉంటుంది. పెర్ఫార్మెన్స్ Anxiety అంటే సెక్సువల్ పెర్ఫార్మెన్స్ Anxiety ఒకటి, ఆర్ ఒక పని బాగా చేయాలి, రేపు ఎవరో నాకు స్క్వాడ్ వస్తున్నారు, లేదంటే ఎవరో ఇన్స్పెక్షన్కి వస్తున్నారు, నేను నిరూపించుకోవాలంటే బాగా పెర్ఫార్మ్ చేయాలనుకున్నప్పుడు పెర్ఫార్మెన్స్ Anxiety వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళిద్దరు టీచర్లు, ఒక ఆయన ప్రొఫెసర్, ఒక ఆయన 14 స్కూల్స్కి రీజనల్ ఎడ్యుకేషనల్ ఆఫీసరు. వాళ్ళిద్దరు టీచింగ్ వాళ్ళు. వాళ్ళకి ఏదో ఒకటి గవర్నమెంట్ తోటి లింక్స్ మరొకటి ఇంకోటి ఉంటాయి. వాళ్ళు వస్తున్నారు అనుకున్న తోటి వీళ్ళు బాగానే చేస్తారు. కరెక్ట్గా అక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే పెర్ఫార్మెన్స్ Anxiety అంటే అది. ఉదాహరణకి మీరు పాతకాలం సినిమాలో రజనీకాంత్ సినిమా ఇప్పుడు 45 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఇలా అని నోట్లో పెట్టుకుంటాడు, ఎన్నిసార్లు అయినా పట్టుకుంటాడు. ఒక ఆయన ఏమంటాడంటే అప్పుడే కొత్తగా వస్తున్నాడు సినిమాల్లోకి, నువ్వు 10 సార్లు వరుసగా ఇస్తే కత్తి ఆ ఫియట్ కార్ నీకు ఇస్తాను, లేదంటే నీ వేలు కట్ చేస్తాను అంటాడు. 7 సార్లు 8 సార్లు కరెక్ట్గా వేసేసాడు. ఎనిమిదోసారి వచ్చాడు, చెయ్యి వనకడం మొదలుపెట్టింది, మొత్తం మీద వేసేసాడు. తొమ్మిదోసారి ఫ్రెండ్స్ అందరూ వేసారా ఫియట్ కార్ వస్తుంది అంటారు, మొత్తం మీద. పదోసారి 1000 సార్లైనా వేయగలిగేవాడు పదోసారి వేయడం అనేసి నీకు దండం అన్నాడు, విత్ డ్రా అన్నాడు. That is performance anxiety. ఒక మహానుభావుడు కూడా సర్జరీ చేసేటప్పుడు నువ్వు సరిగ్గా చేయకపోతే నేను అంతు తేలుతాను అన్నాడు అనుకోండి, పెర్ఫార్మెన్స్ Anxiety స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే సరిగ్గా చేయకపోతే మైక్లో మాట్లాడడం కూడా performance anxiety. So social anxiety ఉంటుంది, ప్యానిక్ Anxiety, ఏ రకమైన సరే Anxiety అనేది వస్తే 1000 రూపాయల బయట.